పెహల్గాంలో ఉగ్రవాదుల దాడికి ప్రతీకారంగా మన సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో నెల్లూరు జిల్లా వింజమూరులో తిరంగా ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తో పాటు టీడీపీ ముఖ్య నేతలు, అధికారులు, ప్రజలు, మహిళలు అధికంగా పాల్గొన్నారు. స్థానిక బంగ్లా సెంటర్ నుంచి పాత బస్టాండ్ వరకు వంద మీటర్ల త్రివర్ణ పతాకాన్ని చేతపట్టి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. అసువులు బాసిన వీర జవానులకు ఎమ్మెల్యే నివాళులర్పించారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఒక చెంపపెట్టుగా నిలిచిందని కాకర్ల కొనియాడారు. ఈ ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో నియోజకవర్గంలో ఇంతటి గొప్ప కార్యాన్ని నిర్వహించడం శుభపరిణామం అన్నారు.
ఆ, ఆ.
పెంచులో చేస్తున్నా.
ఆయన చూడు.
జెండా ఏంది నువ్వు ఇట్లా?
మాతరం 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 మాతరం. జవాన్లకు, వీర జవాన్లకు భారత్ మాతా కే. ఈ దేశంలో ఉండాలంటే వీర జవాన్లకు, వీర వీర
బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీచంద్ రెడ్డి గారు పైకి రావాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం. వందే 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 భారత్ మాతా కే భారత్.
ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ తిరంగ యాత్ర వింజమూరు పట్టణంలో చేయడానికి కదిలి వచ్చిన ఉదయగిరి నియోజకవర్గం వచ్చిన ప్రజానికానికి, కూటమి నాయకులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మన స్కూల్స్ నుంచి వచ్చిన ఉపాధ్యాయులకి, ఆడపడుచులకి, జర్నలిస్ట్ మిత్రులకి, మన ఎక్స్ సర్వీస్ మెన్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఈ రోజున మనం ఇటువంటి యాత్రలు ఒక సంఘటితంగా ఒక మెసేజ్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక మీదట ఈ యాత్రలు ఇంకా ఎన్నో చేయాల్సిన అవసరం కూడా ఉంది. మన మీద ఆ రకంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి. మనది శాంతి కాముక దేశం. ఏ రోజున కూడా మనం ఒకరి మీద పడలేదు, ఏ దేశం మీద మనం అటాక్ చేయలేదు, ఒకరి దేశ సంపద మనం కావాలని కోరుకోలేదు, ఒకరిని లూటీ చేయాలని మనం ఎప్పుడూ కోరుకోలేదు. కష్టపడుతున్నాం. ముస్లిం వర్గం మతం అవ్వచ్చు, క్రిస్టియన్ మతం అవ్వచ్చు, హిందూ మతం అవ్వచ్చు, అందరం కూడా అందరూ సోదర సోదరుమనిలాగా అందరం కలిసిమెలిసి భారతదేశాన్ని ఈ రోజున ఒక అభివృద్ధి చెందిన దేశంగా మనం తీసుకెళ్ళగలుగుతా ఉన్నాం. రేపు పొద్దున ఇరవై నలభై ఏడుకి మనం భారతదేశం ఒక శక్తివంతమైన దేశంగా ఎదగబోతా ఉంది. ఎంతో ప్రోగ్రెస్ తీసుకొచ్చాం మన కష్టంతో, అందరు కష్టపడి తీసుకొచ్చారు ఇదంతా. కానీ ఈ పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు అవ్వచ్చు, ఇతరత్ర ఉగ్రవాదులు అవ్వచ్చు, ఈ ఉగ్రవాదం అనేది ఎంతోమంది అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటా ఉంది. మొన్న జరిగిన పహల్గాం దాడే కాదు, ఇరవై ఆరు మంది అమాయకుల్ని, నా ఫ్యామిలీస్ని అనాథలుగా చేసి రోడ్డు మీద నిల్చోబెట్టారు. చెప్పి మరీ కాల్చి చంపారు, సింధూరాన్ని దుడిపారు. దానికి బదులుగా ఆపరేషన్ సింధూర్ తోటే మనం సరైన రీతిలో స్పందించాము, సరైన రీతిలో అటాక్ చేసి మన గౌరవ ముఖ్య ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన త్రివిధ దళాధిపతులు స్పందించి అటాక్ చేయడం జరిగింది. ఒక్క రోజులో తుదిమెట్టడం జరిగింది. ఇది రాబోయే రోజుల్లో ఇక మీదట జరగకుండా భారత పౌరుల మీద ఎవరు అటాక్ చేసినా, పక్క దేశం వాళ్ళు ఎవరు ఏది ముట్టుకున్నా కూడా, మనం టచ్ చేసినా కూడా మనం కరెక్ట్గా మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ యాత్రలు కూడా చేపట్టాము. మనందరి మీద బాధ్యత కూడా ఉంది. కేవలం మన కుటుంబం, మన వీధి, మన ఊరు డెవలప్మెంటు అవన్నీ ఆలోచించుకునే పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే సర్వైవల్ మోడ్లో ఉన్నాం ఎన్ని రోజులు కూడా. మనమేమి ఆర్థికంగా బలంగా ఉన్న దేశం కాదు, మొదటి నుంచి కష్టపడి ఈ ఈ స్థితికి వచ్చాం. ఈ రోజున ఎట్లయిపోయిందంటే పరిస్థితి, మన గ్రా మన మన కుటుంబం, మన గ్రామం, మన వీధి, మన మండలం, లేకపోతే మన నియోజకవర్గం డెవలప్ చేసుకుంటానే ఒక పక్క మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితిలోకి వెళ్ళిపోయాము. ఈ ఈ దాడులు చూస్తూ ఉంటే అమెరికా కంట్రీలో ఉన్నాను నేను, అమెరికాలో కూడా ఇదే పరిస్థితి మీరు చూస్తుంటారు. నైన్ లెవెన్ కానీ, టెర్రరిస్ట్ ఉగ్రవాదుల దాడులు కానీ, కష్టపడి పైకొచ్చి కష్టపడి దేశాన్ని ఉద్య అభివృద్ధి చేసుకోకుండా ఇటువంటి చర్యలకి దిగుతూ ఉన్నారు. వాళ్ళకు ఒక కన్ను కొట్టింది, రేపు పొద్దున బలవంత బలమైన దేశంగా మనం ఎదగబోతా ఉన్నామని చెప్పి అందరు కలిసి ఇటువంటి ప్లాన్లు చేసి ఇటువంటి చేస్తూ ఉన్నారు. వీటికి బదులుగా సమాధానం చెప్పారు. అలాగే దీనిలో మరణించిన వీర జవాన్లకి కూడా మరొకసారి మనం ఆత్మకి శాంతి కలగాలని వారందరికీ సంఘటితంగా మనం ఈ రోజున ఇక్కడ తిరంగ ర్యాలీ చేసి దీనికి విచ్చేసిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఎంతోమంది ఆడపడుచులు వచ్చారు, ఉదయగిరి ప్రజలు వచ్చారు, నాయకులు అందరూ కలిసి మూడు గంటల నుంచి దాదాపు ఐదారు గంటలు ఈ కార్యక్రమం ఇక్కడ చేరి అందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.